హ్రీంకారాసనగర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. మనకి చాలామంది ఏమండి గురుగారు మాకు చేతబడులు చేశారండి, మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. అలా దుష్టశక్తులు, క్రూరశక్తులు, క్రూరగ్రహాలు, పిశాచాలు, కర్ణపిశాచులు, ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతబడులండి అంటారు. మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచి ఆయన. మరి అంత చదువుకున్న వ్యక్తి, మృదు వ్యక్తి, ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతబడులు చేయించారండి, అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్ళాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మనందరం కూడా చూస్తున్నాం. మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి, మరి అబద్ధాలు చెప్తారా? కాదు కదా. అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను. అయినప్పటికీ కూడా చాలామంది ఏమండి మేము హాస్పిటల్లోకి వెళ్ళామండి, మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి, అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు. అసలు ఈ చేతబళ్ళు ఎవర్రా నాయనా చేస్తారు అంటే మా బంధువులేనండి, మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి, మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు. ఇటీవల మీరు కనుక చూసుకుంటే చిర్రావూరు గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కాశీలో 21 మంది మంత్రగాళ్ళని పెట్టి శ్మశానంలో చేతబళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళు అంటే నేను దేవీపుత్రుడిని, అమ్మవారి పుత్రుడిని, నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి క్షుద్రశక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని. వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తెలియదు. తెలియక కాళీ అమ్మవారు చేసేస్తుంది, లేదా చిన్న మస్తా అమ్మవారు చేసేస్తుంది, ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ దశమహావిద్యలు అనేటటువంటి అమ్మవార్లు తార, మహాకాళి, చిన్నమస్త, త్రిపుర భైరవి, తర్వాత బగళాముఖి, ఆ తర్వాత మనకి రాజశ్యామల, ధూమావతి, షోడశి అంటే లలితాదేవి, అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు, ఆ తర్వాత కమలాత్మిక అమ్మవారు. వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగిర, వారాహి. ఇవి ఈ మధ్యకాలంలో ఒక 20 సంవత్సరాల నుంచి జనమందరికీ కూడా పబ్లిసిటీ అయినాయి. తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి, బగలాముఖి ఇచ్చేసేస్తుందండి. మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు. మహాకాళిని అడిగితే చేతబళ్ళు కూడా చేసేస్తారండి, ప్రత్యంగిర అయితే రివర్స్ చేసేస్తుందండి. ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశమహావిద్యల్ని, ఈ యొక్క సప్తమాతృకల్ని అనడం జరిగింది వారాహి ప్రత్యంగిర అమ్మవార్లు. వాళ్ళు అలా ఎన్నటికీ చేయరు. ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేవి, గౌరీదేహ సముద్భవాం అన్నాం, అంటే గౌరీదేవి నుంచి పుట్టేది కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి, శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టిని కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలామంది తెలియక ఏమండి ఈ అమ్మవారికి మేకలను కొయ్యాలండి, కోళ్ళను కొయ్యాలండి అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇవంతా కూడా సకారాత్మక శక్తి, సర్వమంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జనని అయినటువంటి పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని, మధుమాంసాలని ముట్టుకోదు. అలాగే దశమహావిద్యలు కూడా అవి ముట్టుకోవు. కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి, కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందుబాటలు పెట్టాలా, పంచమకారాలు అంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే. ఈ 2-3 సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని గెంటివేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట. ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి. మరి ఎవర్రా ఈ క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్. మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యలు, ఈ ప్రత్యంగిర, వారాహి అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అనమాట. సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు. మనం మీడియం ఎనర్జీ మనం. సో మనము ఎప్పుడైతే ఈ కర్ణపిశాచి అనేటటువంటి యక్షిణి ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు, దానికి అసలు వాటి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా. వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల, వాళ్ళ మూత్రాన్ని తినాలా, పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు. అలాగే కొంతమంది ఈ క్షుద్రశక్తులకి రక్తం అన్నాన్ని అడుగుద్ది, అమావాస్య రోజున అడుగుద్ది, అది అడిగినప్పుడు మీరు తెచ్చిపెట్టాలా, ఇలాంటి నాన్సెన్స్ అంతా చెప్తూ ఉంటారు. మనకి చాలామంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట. ఇలా గాల్లో శివలింగాలు తీయడం, నోట్లో నుంచి శివలింగాలు తీయడం, విభూతి సృష్టించడం, అలాగే ఇలా లడ్డూలను సృష్టించడం, ఇవన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు. వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు.
సో మయనార్ అనేటటువంటి ఒక ఊరుంది. అది గౌహతికి 80 కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది. అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర పరిశ్రమలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము, విడిపించడము, ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం. అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం, అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టిన వాళ్ళని జుట్లు పట్టుకొని లాగడం, ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాటి డెవలప్మెంట్ ఆగిపోతుంది. బాగా వ్యాపారంలో నెంబర్ 1గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు సడన్గా అప్పుల పాలవడం, ఇతరుల చేత మోసగింపబడ్డం, అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిసీజ్ రావడం, ఆ డిసీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం, ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు, ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు. సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా, ఈ చేతబళ్ళ ప్రయోగాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనము క్రమేపీ మనం తెలుసుకుందాం. వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం, రక్తమాంసాలు కనబడడం, సౌండ్స్ వినబడడం, హాలుసినేషన్ లాగా, ఇన్ఫాక్చుయేషన్ లాగా ఉండడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటిని కూడా 12 ద్వాదశ రాశుల మీద ఈ యొక్క సంవత్సరంలో 2026 సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళ చేంజ్ చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారీగా. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారందరూ కూడా చేతబళ్ళ ప్రభావం వలన కోటాను కోట్ల రూపాయలను కోల్పోయారు. నరకోశ తగిలేసింది మీ అందరికీ. ఎంత బాగా చేసేవారో వ్యాపారాలు, అప్పులు తెచ్చారు పాపం లక్షల లక్షల రూపాయలు అధిక వడ్డీకి డెవలప్ అవ్వాలని డెవలప్ అయ్యారు, బ్రహ్మాండంగా వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఒకేసారి కపటల చేతుల్లో పడిపోయారు. ఏమంటే ఎప్పుడు ఇచ్చేవాళ్ళేనండి స్థలాలు, మమ్మల్ని ఎందుకు మోసం చేస్తారండి అని చెప్తారు. వాడు డబల్ రిజిస్ట్రేషన్లోనో లేకపోతే దేంట్లోనే ఇరికిచ్చేస్తాడు. ఆ విధంగా a foolish friend is dangerous than a wise enemy అన్నాం. ఫూలిష్ ఫ్రెండ్స్ ఇచ్చేటటువంటి సలహాల వల్ల ఏమంటే నెట్వర్క్ మార్కెటింగ్లో బాగుంటుంది, ఈ బిజినెస్ బాగుంటుంది, డబుల్ అయిపోతుంది, ఇలాంటి సలహాల వల్ల దెబ్బతింటారు. ఇవన్నీ కూడా చేతబడి ప్రభావాలే. చక్కగా ఈ యొక్క ధనుసు రాశి వారంతా కూడా అర్ధాష్టమ శని ఒక్కటే మీకు దోషం, మిగతాదంతా ఫస్ట్ క్లాస్గా ఉన్నారు మీరు. మీ సోదరులు డెవలప్మెంట్, కిరాణా షాపులు, బట్టల షాపులు, మందు షాపులు, వైన్ షాపులు, పబ్స్, రెస్టారెంట్స్, ఎవర్ గ్రీన్ బ్రహ్మాండంగా మీరు సాధిస్తారు. అన్ని రకాల బిజినెస్లు, హోటల్ ఇండస్ట్రీ, మరి చిన్న చితగా ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. మనకి 2 జూన్ వరకు మీరు ఆడిందాట పాడింది పాట. గురుడు మిథున రాశిలో ఉండి మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంటాడు. ఎంతమంది మీకు దృష్టిలు పెట్టేసినా, ఎంతమంది మీకు చేతబడులు చేసినా మీరందరూ కూడా దానికి నుంచి తప్పించుకుంటారు గురుగ్రహ ప్రభావం వలన. ఈ రోజున మనం యూత్ని కనుక మనం గమనించినట్లయితే ఒక మహేష్ బాబుని చూడండి, మీ కాళ్ళు మోకాళ్ళ వరకు, ఆజానుబాహుడైన కాళ్ళు మోకాళ్ళ వరకు వస్తాయి. మిగతా యూత్ని చూడండి, ఆడవాళ్ళు కానీ మగాళ్ళు కానీ ఎడంకాలకి నల్లతాడు కట్టేసుకుంటారు. ఎందువలన? నరదోషపోవడానికి. అది విశ్వవ్యాప్తమైపోయింది. అందువల్ల చిన్నప్పుడు మీకు చూడండి, మీ తల్లిదండ్రులు అరే అందంగా ఉన్నావురా పాపం అని చెప్పేసి బొట్టు, నల్లబొట్టు పెడతారు. తల్లి తీసుకునేటటువంటి జాగ్రత్తలు. చాలామంది భార్యాభర్తలంతా కూడా కొట్లాటలు కొట్టుకుంటున్నారు, విడిపోతున్నారు, ఎగ్గోలు. మీకు ఎంతమంది పాపం సినిమా ఫీల్డ్ ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత సీరియల్స్, తర్వాత యూట్యూబ్లో, ఇవన్నీ కూడా మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు ఇస్తుంటే మీరు చూస్తున్నారా సీరియల్స్? అత్తగారు కోడల్ని బాధేయాలా, కుట్రలు చేసి కోడలు అత్తగారిని చంపేయాలా, ఇలాంటి సీరియల్స్ చూస్తారు. కాబట్టి ఇవన్నీ చేతబడి ప్రభావాలే. వైలెన్స్, వైలెన్స్, సైలెన్స్గా, సైలెన్స్ అంటే వైలెన్స్లోకి వెళ్ళిపోయారు. వైలెన్స్ సినిమాలు ఎక్కువ బాగా కసిగా ఆయన చంపేయాలి, ఈయన చంపేయాలి, ఇలా చూసేవాళ్ళంతా కూడా చేతబడి ప్రభావాలే. లిమిటెడ్, దేన్నైనా సరే ఓవర్ థింకింగ్, ఓవర్ అనలైటికల్గా ఆలోచించడము, అవతల వ్యక్తుల గురించి మీరు దారుణాది దారుణంగా who gave you the right stupid fellows, over thinking చేస్తూ మీరు సస్పీషియస్గా ఆలోచించేటటువంటి ఆలోచన విధానాన్ని ఎవరిచ్చారు? చేతబడుల ప్రభావం. వాళ్ళ గురువులు మేము తిట్టినా సరే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు. ఆ విధంగా ఈ యొక్క చేతబడి ప్రభావాల వల్ల మనం ధనుస్సు రాశి అంతా కూడా కొన్ని కోట్ల రూపాయలు నష్టపోతున్నారు. కాబట్టి మీ వ్యక్తిగత జాతకాల ద్వారా మనకి పూర్తిగా అర్థమవుతుంది ఎక్కడ ఎప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎవరు చేశారు, ఏం చేశారని. అందువలన నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో మనం చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది మీ జాతక విశ్లేషణ అనేటటువంటిది. కాబట్టి ఎవరికైతే ఈ యొక్క అవసరాలు ఉన్నాయో అటువంటి వాళ్ళు డైరెక్ట్ మనం సంప్రదించవచ్చు. పరిహారాలు కపట జ్యోతిష్కులు, కపట మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి కోటాను కోట్ల రూపాయలు, లక్షలాది రూపాయలు మీరు పాడు చేసుకోవద్దు. జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారిని, జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారిని మీ ఇళ్లలో ఆయన స్తోత్రాలు చదువుకోండి, పూజ చేసుకోండి, వాళ్ళ యొక్క ఐడియాలజీని అర్థం చేసుకోండి, చక్కగా మేడిచెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. ఈ విధంగా దైవ దర్శనాలు గుళ్ళకు కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఇంట్లోనే మీరు అన్నీ ఇప్పుడు అంతా everything is in the YouTube. చక్కగా గురుచరిత్ర పారాయణ వినండి, బ్రహ్మాండంగా మీరు సెట్ అయిపోతారు. శుభమస్తు.